జయలలిత గారు శోభన్ బాబు గారి ప్రేమ వ్యవహారంలో వాస్తవాలు ఎన్ని ఉన్నాయో తెలియదు, కానీ ఈ జంట గురించి మాత్రం మీడియాలో ఇప్పటికీ ఎన్నో వార్తలు వస్తూ ఉంటాయి. అగ్ర హీరో హీరోయిన్లుగా ఒకప్పుడు కెరీర్లో పీక్ స్టేజ్కి వెళ్లిన ఈ ఇద్దరు పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కానీ అనుకున్న విధంగా పరిస్థితులు కలిసి రాక విడిగా ఉండిపోయారనే టాక్ నడిచింది. అసలు నిజంగా వీరిద్దరి మధ్య ఏం జరిగిందనేది ఎవరికీ తెలియదు. అయితే జయలలిత, శోభన్ బాబు ఒకరినొకరు ఎంతో ఇష్టపడ్డారు. వీరిది పవిత్ర ప్రేమ. అప్పటికే శోభన్ బాబుకు పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు. శోభన్ బాబు గారు తన గురువు గారి కుమార్తెను పెళ్లి చేసుకోగా ఆ తరువాత ఇండస్ట్రీలో స్టార్ హీరో అయ్యారు. ముఖ్యంగా అప్పటికే స్టార్ హీరోయిన్గా ఉన్న జయలలిత గారు శోభన్ బాబు గారిని ఎంతో ఇష్టపడింది. శోభన్ బాబు లేకుండా ఆమె ఒక్క క్షణం కూడా ఉండలేని పరిస్థితికి వచ్చేసిందని అంటారు. జయలలిత అంటే శోభన్ బాబు కూడా ఇష్టమే అయినప్పటికీ ఆమెను పెళ్లి చేసుకునేందుకు మాత్రం ఆసక్తి చూపేవారు కాదు. ఒకానొక దశలో జయలలిత గారు శోభన్ బాబు గారిని బెదిరించి నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతా అని అనడంతో చివరకు శోభన్ బాబు అయిష్టంగానే ఆమెను పెళ్లి చేసుకునేందుకు సిద్ధమయ్యారని కొందరు చెబుతుంటారు. జయలలిత, శోభన్ బాబు గారు హీరో హీరోయిన్లుగా డాక్టర్ బాబు అనే సినిమా రాగా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఒకే ఒక్క సినిమా అది. అయితే ఈ సినిమా షూటింగ్కి ముందు జయలలిత గారి తల్లి మరణించడంతో ఆమెను శోభన్ బాబు ఎంతో పట్టించుకునేవారని, ఆ సమయంలోనే జయలలితకి శోభన్ బాబుపై ఇష్టం పెరిగిందని అంటారు. డాక్టర్ బాబు సినిమా షూటింగ్ ఊటీలో జరగగా శోభన్ బాబు జయలలిత గురించి ఆసక్తికరమైన విషయాలను తన డైరీలో రాసుకున్నారు. బరువైన నా మనసును నీ జోకులతో తేలిక చేశావు. ప్రపంచమంతా ఇప్పుడు నిశ్చలంగా కనిపిస్తోంది. నా తల్లి మరణించి సంవత్సరం కూడా కాలేదు. ఎన్నో సంవత్సరాలు అయినట్టు అనిపిస్తుంది. నా అనుకున్న వాళ్ళు నన్ను మోసం చేశారు. బంధువులు డబ్బు కోసమే ఉన్నారు. ఎవరిని నమ్మాలా ఎవరిని నమ్మద్దో తెలియడం లేదు. ఇలాంటి ఎన్నో బాధలు మీరు వచ్చాక విముక్తి కలిగింది అంటూ జయలలిత గారు తనతో చెప్పినట్టు శోభన్ బాబు గారు డైరీలో రాసుకున్నారు. ఇది చూసిన తరువాత చాలా మంది వారిద్దరి మధ్య ఉంది తల్లి తండ్రి లాంటి అనుబంధమని చెప్పారు.